అందరికీ నమస్కారాలు. మీరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. సోరియాసిస్లో చర్మ కణాల వాపును ఎలా తగ్గించాలో ఈ రోజు మేము మాట్లాడతాము. మరి మీరు ఇంట్లో సులభంగా పొందగలిగే నూనెలు ఏవి? అవి మీకు ఎక్కువ డబ్బు ఖర్చు చేయించవు మరియు చాలా ఖరీదు కానివి కూడా. కాబట్టి psoriasis యొక్క వాపును తగ్గించడానికి నేను ఈ రోజు మీకు చెప్పబోయే రెండు విషయాలు మాత్రమే. మరియు సోరియాసిస్ లో దురద లేదా మంటను తగ్గించడానికి మొదటగా ఇది సులభంగా లభించేది మరియు మీరు కెమిస్ట్ దుకాణం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు లేదా చాలా వెతకాల్సిన అవసరం లేదు. మరియు మూడవది, మీరు దీన్ని ఎప్పుడైనా పొందవచ్చు. కాబట్టి ఈ రోజు మనం ఆలివ్ ఆయిల్ మరియు నెయ్యి గురించి మాట్లాడుకుందాం. మీ సోరియాసిస్లో ఆలివ్ నూనె మరియు నెయ్యి ఎలా సహాయపడతాయి మరియు దాని వాపును తగ్గిస్తుంది, మీ సోరియాసిస్ను తగ్గిస్తుంది. కాబట్టి మొదట నేను ఆలివ్ నూనె గురించి మాట్లాడితే psoriasis నయం చేయడానికి ఆలివ్ ఆయిల్ మనకు ఎలా సహాయపడుతుందో మరియు ఇది ఎందుకు సహాయపడుతుందో మనకు తెలుస్తుంది. ఇది సహాయపడుతుంది ఎందుకంటే దాని లక్షణాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉన్నాయి. అంటే మీ శరీరంలో వాపు ఉంటే అది కీళ్ల వాపు కావచ్చు, లేదా psoriasis ఆర్థరైటిస్ నొప్పిలో కీళ్ల వాపు కావచ్చు, లేదా ఇది సోరియాసిస్లో చర్మ కణాల వాపును తగ్గిస్తుంది. రెండవది, ఇది చర్మం తేమగా ఉంచుతుంది. డ్రై స్కిన్ ఎక్కువగా ఉన్న వారికి ఆలివ్ ఆయిల్ వాడటం చాలా మంచిది. మూడవది, ఇందులో విటమిన్ ఇ ఉంది. ఇది మన సౌందర్య విటమిన్. మీ శరీరంలో విటమిన్ ఇ పుష్కలంగా ఉంటే మీ చర్మ సమస్యలు వచ్చే పరిస్థితి లేదా psoriasis వల్ల చర్మం చెడిపోతున్నా అప్పుడు అది మెరుగుపడుతుంది. నాలుగవది, ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు కూడా ఇందులో ఉన్నాయి. ఒమేగా కొవ్వు ఆమ్లాలు psoriasis వంటి పరిస్థితులను నయం చేయడంలో చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు దీన్ని వాడితే మీకు ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా లభిస్తాయి. మీకు జరుగుతున్న లోపం పూర్తి అవుతుంది మరియు మీ psoriasis వాపు తగ్గుతుంది. మరి మీరు దానిని ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. మొదట మీ వంట నూనెను దీనితో మార్చి ఉపయోగించవచ్చు. మీరు ఆవ నూనె లేదా రిఫైన్డ్ నూనెను ఉపయోగిస్తుంటే మీరు దానిని ఆలివ్ నూనెతో మార్చవచ్చు. కాబట్టి అది ఆహారంలోకి పెట్టే వంట నూనెలా ఉపయోగించబడుతుంది. కాబట్టి స్పష్టంగా మీరు అన్నింటినీ పొందుతారు మరియు మీ psoriasis తగ్గడం మొదలవుతుంది. రెండవది, మీరు క్రీంతో కలిపి ఆలివ్ నూనెను మీ చర్మంపై వర్తించవచ్చు. మీ psoriasis పాచెస్ ఎక్కువగా ఉన్న చోట పొడిబారడం పెరిగి మానకపోతున్నాయి. కాబట్టి అక్కడ కూడా మీరు ఆలివ్ ఆయిల్ను క్రీంతో కలిపి వాడండి. మరియు psoriasis గాయాల గుర్తులు తొలగకపోతే, చర్మంపై నల్లటి మచ్చలు ఉంటే అవి కూడా నయమవుతాయి. ఇప్పుడు రెండవ విషయం, మీరు ఏ సమయంలోనైనా ఇంట్లో చాలా తక్కువ ధరకు లభించేది నెయ్యి.
కాబట్టి మీరు మీ వంట నూనెలో దేశీ ఘీని కూడా ఉపయోగించవచ్చు. మీరు మీ నూనెను భర్తీ చేయవచ్చు. దేశీ ఘీ యొక్క లక్షణాలు దాదాపు ఆలివ్ ఆయిల్తో సమానంగా ఉంటాయి. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉన్నాయి. మరియు ఇది లాక్టోస్ అసహనం ఉన్న లిపోప్రోటీన్ను కలిగి ఉంటుంది. వారు పాలను జీర్ణించుకోలేకపోతే లేదా లాక్టోస్ అసహనం ఉంటే నెయ్యి వారికి చాలా మంచి ప్రత్యామ్నాయం లేదా సబ్స్టిట్యూట్. లాక్టోస్ అసహనం మరియు సోరియాసిస్ ఉన్న రోగులు దేశీ నెయ్యి వాడాలి. అప్లై చేయడం మరియు తినడం ద్వారా కూడా వారి సమస్య క్రమంగా మెరుగవుతుంది. మరియు వారు తమ లాక్టోస్కు బదులుగా ఒక ప్రత్యామ్నాయం పొందుతారు. కాబట్టి మీరు ఈ పదార్థాలను వాడి సోరియాసిస్లో మీకు ఎంత ఉపశమనం వస్తుందో మాకు కామెంట్ చేయండి. మరి మీరు సోరియాసిస్ ను మూలం నుంచి తొలగించుకోవాలనుకుంటే సరైన పరిష్కారం కోసం మీరు క్రింద ఇచ్చిన నంబర్కు కాల్ చేయవచ్చు, మీరు సంప్రదించవచ్చు, డాక్టర్కు చిత్రాలను పంపవచ్చు, అడగవచ్చు, నన్ను కలవవచ్చు మరియు తొలగించుకోవచ్చు. మూలం నుండి మీ psoriasis గురించి, ఇతర చర్మ వ్యాధుల గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయండి. అప్పటి వరకు జాగ్రత్త వహించండి. ధన్యవాదాలు.